మా ఎమ్మెల్యే సార్కు ఒక్క ఒక్క నిమిషంలో మీకు ఆదోనిలో ఇప్పుడు ఇన్ని ఇన్ని నెలల నుంచి ఉన్నారు కాబట్టి మీకు ఆదోనిలో ఏమి చెయ్యాలి అనే ఒక విజన్ ఉంది అనేది ఒక్క నిమిషంలో మాకు చెప్పాలని ఒక చిన్న కోరిక అండి మాకు.
నాకు నిజంగా అర్జెంటుగా నా చేతికి ఒక మంత్రదండం కావాలి. ఇట్లా అని ఇట్లా అంటే ఆదోని సింగపూర్ లాగా అయిపోయేటువంటి ఒక మంత్రదండం కావాలని కోరుకుంటున్నాను. అది నా మనసులో ఉన్నటువంటి మాట. ఎందుకంటే
విజన్ విజన్ ఏమన్నా ఉంటే ఒక్క ఒక్క మాటలో చెప్పాలి.
నాకు చాలా పెద్ద విజన్ ఉందమ్మా, చెప్పడం మొదలు పెడితే నేను ఎప్పుడే మిగులుతాను, మీరు కూడా ఉంటారు, వెళ్ళిపోతారు. సో మనకందరికీ విజన్ ఉంది, అందరూ పని చేసుకుంటూ పోదాం. నెక్స్ట్ మీటింగ్లో మరింత డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఏమ్మా
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
నిమిషం ముగింపు. ఒక నిమిషం కూర్చో కూర్చో కూర్చోండి కూర్చోండి ఓకే. ఆదోని సివిక్ సొసైటీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించారు, ఇంత అద్భుతంగా ప్రజల సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకొచ్చేటువంటి లేదా అందరి దృష్టికి తీసుకొచ్చే విధంగా చాలా బాగా కండక్ట్ చేశారు. సహజంగానే రాజకీయ నాయకులు కొంత డిస్టర్బ్ చేస్తారు, సహజమే అది, దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోకూడదు. ఎందుకంటే మనం ఏదన్నా ఒక మంచి పని చేస్తూ ఉంటే వెనక నుంచి లాగే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, సహజమే అది. లాగే వాడిని ఒక దృష్టిలో పెట్టుకొని మంచి పని మానేస్తే మనం ఊరిని బాగు చేసుకోవడం సాధ్యం కాదు. కాబట్టి ఎప్పటికైనా సరే ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొని ఊరిని బాగు చేసుకుంటామనే దృఢమైన సంకల్పం మనందరికీ ఉండాలా. ఆదోని సివిక్ సొసైటీ వాళ్ళు ఈసారి అంటే ఈరోజు చాలా చక్కగా చేశారు. మూడున్నర గంట చేసినటువంటి ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఇక్కడ మనకు తెలిసింది ఏమిట్రా అంటే రాజకీయ నాయకులతో ఎక్కువ మైకులు ఇస్తే ఉపన్యాసాలు ఇచ్చి అసలు పోయి కొసరది ఎక్కువ అవుద్దని మీకు అలా అనిపించి ఉంటుంది. నెక్స్ట్ టైం మళ్ళీ టూ మంత్స్ తర్వాత ఎప్పుడో మీరు ఇప్పుడు కోరుకుంటే అప్పుడు చేసినప్పుడు రాజకీయ నాయకులకి మైక్ ఇవ్వమంటే రాజకీయ నాయకులందరూ వినండి, సామాన్యులందరూ మాట్లాడతారు అనే ఒక క్లాజ్ని యాడ్ చేసి సామాన్యుల వేదికగా దీన్ని చేస్తే అద్భుతంగా ఉంటది అనేది మనందరి ఆలోచన. తప్పనిసరిగా నెక్స్ట్ టైము అది ప్రజావేదికని నిజమైన ప్రజావేదికగా లేదా సామాన్యుడి వేదికగా పెట్టండి పేరు. ప్రజావేదిక కూడా కాదు, సామాన్యుడి వేదికగా అని పెట్టండి. బ్రాకెట్లో రాజకీయ నాయకులకు మైక్ లేదని కూడా పెట్టండి. <laughs>